ప్రతిపక్ష హోదా కావాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి స్పీకర్కు ఉత్తరం ఇవ్వడం హాస్యాస్పదం. ఆయన అన్నీ తెలుసు. 5 ఏళ్లు ప్రతిపక్ష నాయకుడిగా పనిచేశారు, 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఇంత అనుభవం ఉండి ఏమీ తెలియనట్టుగా నటించడం, 10% అక్కర్లేదు, ఇవ్వచ్చు, ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వండి అని చెప్పడం అతని నటనకు పరాకాష్ట. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా పనిచేస్తూ ఏనాడైనా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడడానికి అవకాశం ఇచ్చారా? ప్రతిపక్ష నాయకుడిగా పనిచేస్తూ 5 ఏళ్ళు శాసనసభలో పూర్తి స్థాయిలో అడుగుపెట్టారా? తన శాసనసభలో అడుగు పెట్టనిచ్చారా? అదేవిధంగా ఈ సభల్ని బూతుల సభలుగా మార్చారు. తన అనుచరులు బూతులు మాట్లాడుతుంటే ఏదో పురాణ గాథ వింటున్నట్టు, దేవుడి తాలూకు భక్తి గీతాలు వింటున్నట్టు చాలా హుందాగా ఆనందంగా ఆయన నవ్వుతూ అట్టహాసం చేయడం, ఇవన్నీ ప్రజలు మర్చిపోలేరు. బ్రహ్మాండమైనటువంటి గెలుపునిచ్చినటువంటి ప్రజలు ఎప్పుడైతే అధికారాన్ని దుర్వినియోగం చేసి ప్రజలను ఇబ్బంది పాలు చేశారో, ఈనాడు ప్రజలంతా కూడా ఎదురు తిరిగి గతంలో అతనికి ఎటువంటి విజయం ఇచ్చారో అంతకంటే డబుల్ స్ట్రెంగ్త్తో అతను ఓడించడం జరిగింది. తన తప్పులు తను తెలుసుకొని ఆ తప్పులు సవరించుకోవడానికి ప్రయత్నం చేయాలి తప్ప ఇంకా ఏదో లిటిగేషన్స్ పెట్టి నాకు అది కావాలి ఇది కావాలి అనేటువంటి ప్రయత్నాలు చేసి నాకేమీ ఇవ్వలేదు కాబట్టి నేను శాసనసభ జోలికి రాను, నేను ఇంటికి వెళ్ళిపోతాను, లేదు ఊర్లో తిరుగుతాను, దేశ దిమ్మర్లాగా మొత్తం తిరుగుతాను అనేటువంటి పద్ధతిలోకి రావడం కోసం ఇదంతా కూడా ఎత్తులు వేస్తున్నారు. ఎప్పుడైనా 5 ఏళ్లలో ఆయన ఎప్పుడైనా సెక్రటరియట్కి వెళ్ళారా? అతని మంత్రులు సెక్రటరియట్కి వెళ్ళారా? ఐఏఎస్ ఆఫీసర్స్ సెక్రటరియట్కి వెళ్ళారా ఏనాడైనా 5 ఏళ్లలోనూ? ప్రజలు సెక్రటరియట్ దగ్గరికి వెళ్తే ప్రజల్ని సెక్రటరియట్ లోపలికి ఎవరైనా సరే అనుమతించారా పోలీసులు? లేదే. సెక్రటేరియట్ని మూల పడేశారు. పడేసి అంతా కూడా అంతఃపురంలోనే రాజ్యం ఏలడం అనేటువంటిది అంతఃపురంలో ఉన్న రాజ్యం ఏలేరు. అలాగే మంత్రులు, ఐఏఎస్ ఆఫీసర్స్ కంప్యూటర్ల దగ్గర పెట్టుకుని ఎవరింట్లో వాళ్ళు పరిపాలన సాగించారు తప్ప ఒక విధానం, ప్రభుత్వాన్ని మేము నడుపుతున్నాం, ప్రజలు మమ్మల్ని ఎన్నిక చేసి గెలిపించారు, ఈ ప్రభుత్వాన్ని మేము నడపాలి అనేటువంటి ఉద్దేశంతో ఏనాడు కూడా Jagan and co including IAS and IPS officers ఎవ్వరూ కూడా ఒక పద్ధతి ప్రకారంగా నడవలేదు. అందుకు వారికి ఎటువంటి శిక్ష విధించినా అర్హులే. ప్రజాస్వామ్యవాదులు ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించినందుకు తగినటువంటి శిక్ష ప్రజలు ఇచ్చారు. కానీ ఇంకా కఠిన చట్టాలు రావాలి. ముఖ్యమంత్రులుగా కానీ, మంత్రులు కానీ, ఉన్న ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ సక్రమంగా పనిచేయలేనప్పుడు వారిని శిక్షించేటువంటి చర్యలు కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఇవాళ మనకి కనిపిస్తుంది. ఎక్కడా కూడా 1952లో మొట్టమొదటి పార్లమెంటు లోక్సభ స్పీకర్ అయినటువంటి దాదాసాహెబ్ జీవి మావలంకర్ 1952లో ఈ పద్ధతిని ప్రవేశపెట్టారు. ప్రతిపక్ష పార్టీకి ఒక హోదా ఇవ్వాలి అన్నటువంటి పద్ధతిని ఆయన ప్రవేశపెడుతూ దానికి మళ్ళీ 10% కనీస సభ్యులైనా ఉండాలి, ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి వాళ్ళు తీసుకోవాలి, కనీసం 10 సంఖ్యలో 10 మంది ఉన్నటువంటి వారిని అధికార పక్షంగా, అధికార ప్రతిపక్షంగా హోదా ఇవ్వాలనేటువంటి నిర్ణయాన్ని ఆయన తీసుకున్నారు. స్ట్రిక్ట్గా అమలు జరుగుతోంది, ఎక్కడ డీవియేషన్స్ అనేటువంటివి లేవు. ఏ సభలోనూ కూడా 10 శాతానికి తక్కువగా ఉన్నటువంటి వారికి రికగ్నిషన్, గుర్తింపు ఇచ్చేటువంటి సంఘటనలే లేవని చెప్పి నేను ఘంటాపథంగా చెబుతున్నాను. వారు చెప్పినట్టుగా ఉపేంద్ర గారికి లోక్సభలో కానీ, పి జనార్దన్ రెడ్డికి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో కానీ ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు, ప్రతిపక్ష నాయకుడు హోదా ఇవ్వలేదు. వారు కేవలం ఫ్లోర్ లీడర్స్ మాత్రమే. ఇప్పటికీ కూడా ఫ్లోర్ లీడర్స్గా ప్రతి రాజకీయ పార్టీలో ఉన్నటువంటి సభ్యుల్ని ఫ్రంట్ సీట్స్ ఇస్తారు. ఆ ఫ్రంట్ సీట్స్లో వాళ్ళు కూర్చోవచ్చు. తర్వాత ఏ ఇష్యూ వచ్చినప్పటికీ, ఒక బిల్ అయినా లేదా ఇష్యూ వచ్చినా ప్రతి ఇష్యూను కూడా స్పీకర్ కానీ చైర్మన్ కానీ వాళ్ళకి వరాసుగా అందరికీ కూడా ముందు ప్రతిపక్ష పెద్ద ఎక్కువ సంఖ్యలో ఉన్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో ఆ నాయకుడికి, అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి, తర్వాత మిగిలినటువంటి వారికి ఒక్కొక్క వారికి కూడా అందరికీ కూడా ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళందరికీ ఇచ్చి మాట్లాడించడం జరుగుతుంది. అది ప్రివిలేజ్ కాదా? ఆ ప్రివిలేజ్ ఈయనకి లేదా ఇప్పుడు?
ఈయన మొట్టమొదటిసారిగా మాట్లాడేటువంటి అవకాశాన్ని పొందుతారు. అంతకంటే మంచి పద్ధతి కాదు. 1970 నుంచి 77 వరకు, 80 నుంచి 89 వరకు, 2014 నుంచి 2024 వరకు 10% సభ్యులు లేనందున లోక్సభలో 26 సంవత్సరాల పాటు ప్రతిపక్ష హోదా ఎవ్వరికీ ఏ పార్టీకి ఇవ్వలేదు. ఇది నగ్న సత్యం. జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా ఇది? తెలియకపోతే తెలుసుకుని మాట్లాడండి. ఇప్పటికైనా బాధ్యతాయుతంగా విషయాల్ని, నిబంధనల్ని తెలుసుకుని మాట్లాడితే ఆయన ఒక మంచి ప్రతిపక్ష నాయకుడిగా, ఒక పార్టీ నాయకుడిగా ఆయన రాణిస్తారు. ఎప్పటికైనా ఆయన తన వైఖరి మార్చుకొని శాసనసభకు వచ్చి హుందాగా విషయాల మీద, సమస్యల మీద, ప్రజా సమస్యల మీద మాట్లాడి డిస్టర్బెన్స్ క్రియేట్ చేయకుండా ప్రజల తరఫున మాట్లాడి ప్రజల మన్నన పొందేటువంటి ఫ్లోర్ లీడర్గా రాణించడానికి ప్రయత్నించాలి తప్ప ఇటువంటి అసంబద్ధమైనటువంటి ఇర్రెగ్యులర్ డిమాండ్స్, అన్లాఫుల్ డిమాండ్స్ను ఆయన చేసి ప్రజల్లో అబాస్ పాలవడం మంచిది కాదని విజ్ఞప్తి చేస్తున్నాను.